నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసలే కాంగ్రెస్ పార్టీ తరపున PCC chief CM Revanth Reddy కొంత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నియోజకవర్గం అది. గులాబీ పార్టీ ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క ఎమ్మెల్యే కూడా సంబంధించినటువంటి సీటు గెలవలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సిట్టింగ్ అభ్యర్థి బలహీనంగా కనిపించడంతో గట్టి అభ్యర్థినే కొంత నిలబెట్టాలనే సంకల్పంతో కొంత గులాబీ అధిష్టానం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎంతమందిని సంప్రదించినా కూడా అందరూ పక్కకు తప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది గులాబీ పార్టీలో. చివరికి ఏదైతే ఆ నేత మెడకి కొంత పార్లమెంట్ అభ్యర్థిగా కొంత చేస్తున్నట్టుగా కూడా కొంత గులాబీ పార్టీ ఒత్తిడి తెస్తున్నట్టు కూడా కొంత ఆ చర్చలు అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాలమూరు పాలిటిక్స్ కొంత రసవత్తరంగా సాగుతున్నాయి. ఒక పక్క కాంగ్రెస్ బీజేపీలో నేనంటే నేను అంటూ ఎంపీ టికెట్ సంబంధించి నేతలు క్యూ కడుతుంటే మాత్రం నిన్న మొన్నటి వరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాత్రం పరిస్థితి కొంత భిన్నంగా ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది ఉమ్మడి పాలమూరు పార్లమెంట్ పై. సో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి సంబంధించి తర్వాత అయితే ఓటమి భయానికి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేతలు ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలనే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కొంత సవాల్గా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అందులో భాగంగానే ఎంపీ ఎన్నికల్లో కొంత బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా మహబూబ్ నగర్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ బీజేపీ కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో వారికి ధీటుగా కొంత బలమైనటువంటి అభ్యర్థులను దింపాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. సో సిట్టింగ్లను కాదని బలమైన నేతలకే కొంత పోటీ చేయించడానికి గులాబీ అధిష్టానం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే అభ్యర్థి కోసం వీరు పలుపార్లు సంప్రదించినా కూడా కొంత ఫలితం లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కొంత స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, అదేవిధంగా నారాయణపేట మాజీ ఎమ్మెల్యేలు రాజేందర్ రెడ్డితో కొంత చర్చలు జరిపినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే వీరందరూ కొంత పోటీకి దూరంగా ఉంటామనే ఆలోచనలో కొంత ఉన్నట్టు అధిష్టానానికి ఆ వైపు సంకేతాలు ఇచ్చినట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేసి గెలవడం అంత సులభమైనటువంటి ఆ విషయం కాదు అని చెప్పేసి గులాబీ నేతల్లో కొంత ఆలోచనలో పడ్డారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉండడంతో పాటు ఆయన అసెంబ్లీ నియోజకవర్గం ఏదైతే కొడంగల్ ఉందో కొడంగల్ సైతం ఈ పార్లమెంట్ పరిధిలో ఉంది. సో దీంతో పాటు బీజేపీ నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి వంటి ముఖ్య నేతలు టికెట్కు ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి తీరు. సో అయితే ఈ రెండు పార్టీలకు సంబంధించి ఉన్న పాజిటివ్ టాక్ అయితే గులాబీ పార్టీకి లేదనే నేతలు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులోనూ బరిలో ఉంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓడినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎంతో కృషి చేయాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యమేనా అనే వ్యవహారం కాదు అని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరుల వద్ద కొంత ప్రస్తావిస్తున్నట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అయితే పలు దఫాలుగా పలువురు అధిష్టానం నేతలకు సంబంధించి తాజాగా మాజీ ఎమ్మెల్యేతో మాట్లాడినా ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో మొదట అధిష్టానం భావించినట్టుగా ఏదైతే దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డిని ఎలాగైనా ఒప్పించే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే ఏదైతే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి, అదేవిధంగా సానుభూతి, జిల్లాలో అందరి నేతలకు సంబంధించి సమన్వయం చేసుకునే స్వభావం ఉండడంతో ఆయన వైపే కొంత ఆ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అలా బరిలో ఉంటే పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓడిన మాజీ ఎమ్మెల్యేలు సైతం కొంత పార్టీ కోసం ఎలాంటి ఆ భేషజాలు లేకుండా పనిచేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో ఇంత డిస్కషన్ జరుగుతున్నా కూడా పార్లమెంట్ ఎన్నికల బరిలకు సంబంధించి దూరంగా ఉండాలి అని చెప్పేసి ఆలా వెంకటేశ్వర రెడ్డి కొంత ప్రధాన అనుచరులు సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అధిష్టానం బుజ్జగింపులకు సంబంధించి ఆలా తలగుతారా, అనుచరులకు సూచన మేరకే కొంత ఆమోదం వేస్తారా అనేది కొంత ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా ఇంతకాలం అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల వేటలో పడడం అనేది కొంత నిరాశాజనకంగా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాలో గెలుపు అంటే అంత ఈజీ కాదు అని కొంత స్పష్టంగా చెప్పకనే బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.